ఐపీఎల్ 2025లో భాగంగా వాన్ఖేడే స్టేడియం వేదికగా ఈ రోజు ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మధ్య తలపడనున్నాయి. ఈ మ్యాచ్కి ఆర్సీబీ రిలీజ్ చేసిన ఓ వీడియో ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తున్నాయి. విరాట్ కోహ్లీ ఓ స్పెషల్ రింగ్ను ధరించి WWE స్టార్ జాన్ సీనా స్టైల్లోనే గెస్చర్స్ ఇచ్చారు. "You can't see me" అంటూ కోహ్లీ సెలబ్రేషన్ చేశాడు. ఆ వీడియోను షేర్ చేస్తూ "విరాట్ కోహ్లీ వైబ్" అంటూ ఆర్సీబీ పోస్టులో పేర్కొంది. స్పెషల్ రింగుపై ఇప్పుడు అందరి కళ్ళు పడ్డాయి. ముంబై ఇండియన్స్తో మ్యాచ్కు ముందు కింగ్ ఆ రింగును ధరించి ఓ స్పెషల్ వీడియో రిలీజ్ చేశాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన అధికారిక సోషల్ మీడియా అకౌంట్లో ఆ వీడియోను షేర్ చేసి "విరాట్ కోహ్లీ the vibe" అని పోస్ట్ చేసింది. విరాట్ కోహ్లీ WWE స్టార్ జాన్ సీనా స్టైల్లో గెస్చర్స్తో ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అందించాడు. నెటిజన్లు అసలు ఆ రింగ్ ఏంటి, దాని కథ ఏంటి అని తెలుసుకునే పనిలో పడ్డారు. తన వేలికి ఆ రింగును పెట్టుకొని జాన్ సీనా స్టైల్లో గెస్చర్స్ ఇచ్చాడు. "You can't see me" అంటూ ఆర్సీబీ ప్లేయర్స్తో కలిసి డ్రెస్సింగ్ రూమ్లో డ్యాన్స్ చేశాడు. విరాట్ కోహ్లీ స్పెషల్ మూమెంట్స్ని రికార్డ్ చేసిన ఆర్సీబీ ఓ వీడియో రూపంలో దాన్ని రిలీజ్ చేసింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. ఇంతకీ ఆ రింగ్ ఏంటో తెలుసుకోవాలి. నెటిజన్లు తెగ ఉబలాట పడుతున్నారు. టీ20 వరల్డ్ కప్ 2024 గెలిచిన తర్వాత టీమిండియా ప్లేయర్లకు బీసీసీఐ ఓ స్పెషల్ డైమండ్ రింగ్ను బహుకరించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన నమన్ అవార్డులు ప్రదానోత్సవం కార్యక్రమంలో ఆ రింగ్ను అందించింది. ఛాంపియన్స్ రింగ్గా ఉంగరానికి పేరు పెట్టిన బీసీసీఐ చాలా స్పెషల్గా రింగును తయారు చేయించింది. విరాట్ కోహ్లీ ధరించిన ఆ స్పెషల్ రింగ్ బంగారంతోనే కాకుండా వజ్రాలతో కూడా పొదగబడి ఉంది. 60 గ్రాముల బరువున్న ఈ రింగులో 300 డైమండ్లు ఉన్నాయి. అశోక చక్రం డిజైన్లో చేయబడిన ఈ స్పెషల్ రింగును బీసీసీఐ ప్రత్యేకంగా టీ20 వరల్డ్ కప్ 2024 ఆడిన భారత జట్టు క్రీడాకారులకు అందించింది. ముంబైలో మ్యాచ్కి ముందు ఈ రింగును కోహ్లీ ధరించి వాన్ఖేడే స్టేడియం ఇన్నింగ్స్లో లోడింగ్ అనే చెప్పుగానే చెప్పాడు.